అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. ప్రస్తుతం ఇమాం మౌజన్ల ఏదైతే గౌరవ వేతనాలు ఉన్నాయో ఆ గౌరవ వేతనాన్ని తీసుకొని దాదాపు 11 నెలలు పెండింగ్ ఉందని చెప్పేసి వైసీపీ ఏదైతే పార్టీ ఉందో వారు ఉర్దూలో ఒక రెండు సామెతలు ఉన్నాయి. మైదరమ్మాకి మొహబ్బత్ అంటారు, అంటే సవతి తల్లి ప్రేమ. అదేవిధంగా బిల్లి సౌచూహే ఖాకే హజ్కు గయ్యి అంటారు, అంటే పిల్లి 100 ఎలుకలను తిని హజ్ యాత్రకు వెళ్ళింది, అంటే చేసిన పనులన్నీ కూడా చేసి ఇప్పుడు పతివ్రత మాటలు మాట్లాడటం అంటారు. ఎస్, ఇమాం మౌజన్ల ధర్మ అనేది పెండింగ్ ఉంది, అందులో ఎటువంటి ఇది లేదు. గతంలో 6 నెలల పెండింగ్ ఉన్నటువంటి ఏదైతే గౌరవవేతనం ఉందో దాన్ని కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ సుప్రీమో నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని వేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు దాదాపు 10 నెలల ధర్మ అనేది, గౌరవవేతనం అనేది పెండింగ్ ఉంది. కానీ గతంలో వైసీపీ హయాంలో దాదాపు 14 నెలలు గౌరవవేతనము పెండింగ్లో ఉంచేసినా కానీ కనీసం దానిపై మాట్లాడితే స్పందించినటువంటి మీరు ఈ రోజున ఇమాం మౌజన్ల ధర్మ గురించి, ఇమాం మౌజన్ల గౌరవవేతనం గురించి మాట్లాడుతున్నారంటే మీ యొక్క చిత్తశుద్ధిని ఎందుకని చెప్పేసి శంకించకూడదు. ఎందుకని చెప్పేసి మీరు ముస్లిం సమాజంపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారు అని చెప్పేసి ఎందుకని చెప్పేసి భావించకూడదు. నంబర్ 1. నంబర్ 2, ఇక్కడ ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి వెంటిలేటర్పై ఉంది. ఇప్పుడు కాస్త అది ఐసీయూలోకి షిఫ్ట్ అయ్యి నెమ్మదిగా జనరల్ వార్డులోకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లందరూ కూడాను ఈ విషయాన్ని బాగా గ్రహిస్తున్నారు. ఖచ్చితంగా వారికి రావాల్సినటువంటి ఏదైతే గౌరవ వేతనం ఉందో అతి త్వరలో ఆల్రెడీ ఫైల్ అనేది ఫైనాన్స్లోకి వెళ్ళుంది. అదేవిధంగా వారు దీనిపై ఆడిట్ అడిగితే కనుక ఆడిట్ కూడాను గౌరవ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు కూడాను దగ్గరుండి ఈ మొత్తం కూడాను పర్యవేక్షిస్తూ అతి త్వరలో ఈ యొక్క ఇమాం మౌజన్ల ధర్మాలు అనేది, ఇమాం మౌజన్ల గౌరవ వేతనం అనేది రిలీజ్ అయ్యేటటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఇంతలోనే ఏదో జరిగిపోయినట్టుగా ఏదో మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఇంకో అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇమాం మౌజన్లను రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికన్నా ముందు గుర్తించింది గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు అన్న సంగతి మనం మర్చిపోకూడదు. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారే ఆయన అమల పొది నుంచి వచ్చినటువంటి స్కీమే ఇమాం మౌజన్ల గౌరవ వేతనం. ఈ విషయాన్ని మనం ఎప్పటికి కూడాను మర్చిపోకూడదు. అతి త్వరలో ఇమాం మౌజన్ల గౌరవ వేతనం అనేది క్రెడిట్ అవుతుంది ఇన్షాల్లా త్వరలోనే. కాకపోతే ఇంతలోనే ఇదంతా రాద్ధాంతం చేసేసి అదేదో కూటమి ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకం అని చెప్పేసి ఒక బూచి చూపించే ప్రయత్నం ఏదైతే 100 ఎలుకలు తిని హజ్ యాత్రకు వెళ్ళినటువంటి పిల్లి మాదిరిగా మాట్లాడేటటువంటి మాటలు కానివ్వండి, లేకపోతే ముస్లిం సమాజంపై సవతి తల్లి ప్రేమ చూపించడం అనేది వైసీపీ ఆపుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇదే విషయాన్ని మీరు కాకుండా ప్రజా సంఘాలు ఎవరైతే ఉన్నారో ప్రజా సంఘాలు వాటిని తీసుకుని ముందుకు, మేము ఆల్రెడీ దీనిపై ప్రతిరోజు కూడాను మైనార్టీ మంత్రి గారు దీనిపై స్పష్టంగా ఆయన ఫాలోఅప్ చేస్తున్నారు. దాని తర్వాత పరిస్థితి చక్కదిద్దగానే ఇవన్నీ కూడాను ఫండ్స్ రిలీజ్ చేయించుకోవాలని చెప్పి ప్రతిరోజు కూడాను ఆయన తాపత్రయపడుతున్నారు. ఈ విషయం ఎక్కడా కూడాను దాపరికం లేనటువంటి అంశం. Thank you very much. జై హింద్.